జిల్లాలి bahujan samaj party. అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే మహాత్మా జ్యోతిరావు పూలే, అమర్ రహే మహాత్మా జ్యోతిరావు పూలే, అమర్ రహే మాన్యవర్ కాన్షీరామ్జీ. జయప్రదం చేయండి ఈ నెల పదవ తారీఖున విజయవాడలో జరిగే బీఎస్పీ కార్యకర్తల సమావేశాన్ని జయప్రదం చేయండి. ఈ నెల ఇరవై పదవ తారీఖున విజయవాడలో జరిగే బీఎస్పీ కార్యకర్తల సమా సమావేశాన్ని అందరికీ జై భీమ్. మిత్రులారా, మార్చి పదవ తారీఖున బీఎస్పీ కార్యకర్తల మహా సదస్సును జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి bahujan samaj party రాజ్యసభ సభ్యులు ఎంపీ రామ్జీ గౌతమ్ గారు, అలాగే andhrapradesh రాష్ట్రానికి నూతన అధ్యక్షుడిగా ఎన్నిక కాబడిన బందెల గౌతమ్ కుమార్ గారు, అలాగే రాష్ట్ర కోఆర్డినేటర్లు రిటైర్డ్ డీజీపీ జె పూర్ణచంద్రరావు గారు, అలాగే బక్క పరంజ్యోతి గారు, బాలయ్య గారు హాజరవుతారు. ఈ కార్యక్రమాన్ని రెండు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని బీఎస్పీ కార్యకర్తల మహాసదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ కా- ఈ కార్యక్రమానికి నియోజకవర్గం ఈ జ- పల్నాడు జిల్లాలోని ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి వందలాదిగా మంది కార్యకర్తలు వచ్చి ప్ర- సమావేశాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ. అది కట్ చేద్దాం.